దాన్ని ఏమంటారు, రికగ్నైజేషన్ ప్రాబ్లం ఏమో అనుకుంటున్నాను.
అంతేనా? హ్మ్.
గుర్తింపు సమస్య కారణంగా చేసిన దాడిలాగా ఉంది.
అంతేనా? వీళ్ళు కూడా కసితో రగిలిపోతున్నారేమో! ఎస్పెషల్లీ పేర్ని నాని గారు.
బేసిక్గా సాధారణంగా ఇప్పుడు ప్రతి వైసీపీ కార్యకర్తకు పవన్ కళ్యాణ్ అంటే కడుపు రగిలిపోతూ ఉంటుంది.
హ్మ్.
అలాగే ప్రతి జనసేన కార్యకర్తకి jagan అంటే మండిపోతూ ఉంటుంది.
హ్మ్.
అది వాళ్ళిద్దరూ వ్యక్తిగత శత్రుత్వం కింద మార్చేశాడు పవన్ కళ్యాణ్.
హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా వీళ్ళిద్దరూ ఏమి రాజకీయంగా ఇద్దరు ప్రత్యర్థులు కాదు.
కాదు. హ్మ్.
కాకపోతే క్రమంగా ఎట్లయిపోయిందంటే వ్యక్తిగత ద్వేషుల కిందన ఏదో రాయలసీమ ఫ్యాక్షనిస్టుల్లో ఒక వర్గానికి పవన్ కళ్యాణ్, ఒక వర్గానికి jagan అన్నటువంటి తరహాలో అనవసరమైన స్టేజ్కి తీసుకెళ్లారు.
హ్మ్. హ్మ్.
అయినా కూడా నాయకులిద్దరూ కూడా వ్యక్తిగతంగా ఒకళ్ళనొకళ్ళు దాడులు చేసుకోవడానికి ప్రోత్సహించే రకాలు కాదు.
అవును. హ్మ్.
ఇక్కడ నిన్న జరిగినటువంటి దాడి పవన్ కళ్యాణ్కి ఇష్టపడి జరిగింది కాదు, పవన్ కళ్యాణ్ అంగీకరిస్తాడని కూడా నేను అనుకోను,
అంటే పవన్ కళ్యాణ్‌కి తెలిసి జరిగింది గూడా కాదా?
తెలిసి జరిగింది కూడా కాదు, తెలిస్తే అంగీకరిస్తాడని కూడా నేను అనుకోను.
హ్మ్.
ఈవెన్ అది జరిగిందని చెప్పేసి jagan అన్నట్టు కనుక నాకు మా వాళ్ళకి బీపీలు వస్తే టైప్ స్టేట్మెంట్లు ఏమి ఇవ్వడు.
హ్మ్. హ్మ్. ఆ! అదే. అదే. ఆ! అలా ఇవ్వలేదులెండి. హ్మ్.
కాబట్టి అందులో జెన్యూనిటీ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా అతను అక్కడ ఏంటంటే ఇప్పుడు ఎగ్జిస్టెన్స్ ప్రాబ్లం జనసేన వాళ్ళకి బీజేపీ వాళ్ళకి చాలా చోట్ల వస్తుంది. ఎందుకని తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఇది గెలిచిన చోట్లల్లా కూడా జనసేన వాళ్ళని బీజేపీ వాళ్ళని పట్టించుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు డామినేటింగ్ రోల్ వాళ్ళే చేస్తారు.
హ్మ్. హ్మ్.
కలుపుకు వెళ్ళేటటువంటిది ఎన్నికల ముందు ఉంటుంది, కానీ కలుపుకు ఆ తర్వాత ఎవడు కలుపుకుంటాడు?
హ్మ్.
రూపాయి వచ్చే చోట లేకపోతే అధికారాన్ని చలాయించే చోట తనతో సమానంగా ఇంకోటికి పవర్ ఎందుకు ఇస్తాడు ఎవడు కూడా?
అవును. అంతే గదా! హ్మ్.
ఈవెన్ బీజేపీ జనసేన ఎమ్మెల్యేలు గెలిచిన చోట్ల కూడా తెలుగుదేశం వాళ్ళే డామినేషన్ చేస్తున్నారు.
హ్మ్.
అక్కడ కొంతమంది స్ట్రగుల్ చేయగలిగినటువంటి ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళు కొంతవరకు చేస్తున్నారు. కానీ ఇప్పుడు నిన్న పరిటాల శ్రీరాము, సత్యకుమార్ యాదవ్ని ఏం మాట్లాడాడు, అట్లాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే.
హ్మ్.